తులారాశి. అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం తులారాశిలో ఈ యొక్క చిత్తా, స్వాతి, విశాఖ మూడు పాదాలు తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలు. తులారాశి వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉంటాయి. అవి వృత్తికి సంబంధించిన ప్రయాణాలు కావచ్చు, వృత్తి కోసం పెట్టే పెట్టుబడి కావచ్చు, వీటికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అంటే వ్యాపార వ్యవహారాలకు సంబంధించిన విషయాలు, వాటికి సంబంధించిన ప్రయాణాలు అధికంగా ఉంటాయి. అలాగే మీ వ్యక్తిగత ఆరోగ్యం కోసం కూడా ఎక్కువ ఆలోచనలు చేస్తారు. అలాగే దాంతోపాటుగా మీరు తీసుకునే నిర్ణయాల్లో ముఖ్యంగా మీ యొక్క నెట్వర్క్ పెంచుకునే విషయంలో కానీ, లేకపోతే మీ యొక్క మీ దగ్గర పనిచేసే వ్యక్తులకి ఏదైనా అవకాశం, కొత్త అవకాశాలు ఇచ్చి వారికి నూతన వృత్తుల కొరకు మీరు ఏదైనా ఏర్పాటు చేసే ప్రయత్నాల్లో కానీ అవి చాలా వరకు అనుకూల ఫలితాలు ఇవ్వడానికి అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే ఆకస్మికమైన ఖర్చులు కూడా న్యాయ సంబంధమైన విషయాల మీద, ఆరోగ్యానికి సంబంధించిన విషయాల మీద, అలాగే రోగనిరోధక శక్తిని పెంచుకునే విధానంలోనూ అధికంగా ఉంటాయి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
వృశ్చిక రాశిలో వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. వృశ్చిక రాశి వాళ్ళకి ఆకస్మికమైన లాభాలకి అనుకూలమైన సమయంగా భావించవచ్చు. ముఖ్యంగా మీ యొక్క తోబుట్టువులతో కానీ, లేకపోతే మీ యొక్క స్వగ్రామానికి కానీ సందర్శన కోసం కూడా ఆలోచనలు అనేవి అధికంగా చేస్తారు. అలాగే వృత్తిపరంగా ఆగుతూ వచ్చిన ధనం ఏదన్నా ఉంటే దానికి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఎదురు చూసిన విషయాల్లో వ్యాపారపరమైన విషయాలు కావచ్చు, లేకపోతే మీ వ్యక్తిగతమైన అంశాల్లో కానీ ఆగిన పనులు ముందుకు వెళ్ళడానికి, నెట్వర్క్ పెంచుకోవడానికి, మీ మిత్రులతో కలిపి చర్చించడానికి, దూర ప్రదేశాల్లో ఉండేవారితో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి అన్నిటికీ అనుకూలమైన సమయంగా మనం దీన్ని భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ధనుసు రాశిలో ప్రధానంగా ఈ యొక్క మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ ధనుసు రాశి వాళ్ళకి కుటుంబ వ్యవహారాలు అంటే గృహ వాతావరణం కొంత అసౌకర్యంగా ఉండే అవకాశం లాంటివి, ఏ పని చేద్దామన్నా అది దాంట్లో ఆలస్యాలు, ఆటంకాలు కొంత చికాకుల్ని కలిగిస్తాయి. అదేవిధంగా వృత్తికి సంబంధించిన విషయాల్లో కూడా కొంత తెలియని బద్ధకం, లేకపోతే వృత్తిపరమైన విషయాల్లో కొంత చికాకులు, వృత్తిలో మీతో పనిచేసే వ్యక్తుల వల్ల కొంత ఇబ్బందులు లాంటివి ఎదుర్కోవడం, అంటే మీకు వాళ్ళకి ఒకే రకమైన ఆలోచన లేకపోవడం వల్ల కొన్ని రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవడం, వృత్తిపరమైన అంశాలలో స్థిమితం తక్కువగా ఉండడం, ఈ రకమైన కారణాల వల్ల వృత్తి మీద అసంతృప్తి కానీ లేకపోతే చికాకులు లాంటివి కానీ ఏర్పడే అవకాశం ఉంది. ఆ రకమైన భావనల నుంచి బయటకు వచ్చి మనసుని ప్రశాంతంగా ఉంచుకొని యోగా, మెడిటేషన్ లాంటివి చేస్తూ మానసిక ప్రశాంతతను పెంచుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి అయితే కనపడుతుంది.